అబ్రహాం ఏం చేశాడంట? సాగిల పడి ఉండగా, ఎప్పుడైతే అబ్రహాము సాగిల పడి ఉన్నాడో అప్పుడు దేవుడు చాలా సూటిగా, దేవుడు చాలా తేటగా, దేవుడు చాలా స్పష్టంగా, చాలా విపులంగా దేవుడితో ఏం చేస్తాడు తెలుసా? అబ్రహాంతో ఆ అధ్యాయం అంతా చదువుకోండి. దేవుడు అప్పటికే సుమారు అబ్రహాము నూట డెబ్బై ఐదు సంవత్సరాలు జీవించిన తన ఆత్మీయ జీవితంలో దేవుడు డెబ్బై ఐదు సంవత్సరాలు దేవుడు పిలుస్తాడు. పిలిచిన కానించి సుమారు అబ్రహాంతో దేవుడు ఏడు సార్లు మాట్లాడతాడు. దేవుడికి ఒకసారి స్తోత్రాలు చెల్లిద్దాం. ఏడు సార్లు ఇది ఒక మాట సందర్భంలో మాట్లాడుతూ అంటారు. అప్పుడు మాట్లాడి అంటాడు, అబ్రహామా ఇప్పుడు నుంచి నీ పేరు, అప్పటికి అబ్రాము పే అబ్రహాము పేరు అబ్రాము, అబ్రాముని దేవుడు ఏం చేశాడంట? అబ్రహాముగా మార్చాడు. ఎప్పుడైతే దేవుడు అబ్రహామును మార్చాడో వెరీ వెంటనే అంటారు, నీ భార్య అయిన శారాయి ఇక నుంచి శారాయి అని పిలవవద్దు, ఆమెను శారా అని పిలవాలి. నేను ఆమెను ఏం చేస్తాను తెలుసా? దీవిస్తాను. ఆమె నేనేం